macherla నియోజకవర్గ అభివృద్ధి నా రాజకీయ జీవిత ఆశయమని macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఉద్ఘాటించారు. ఆదివారం పట్టణంలోని నెహ్రూ నగర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు జరిపి అభివృద్ధికి బాటలు వేయటం అదృష్టంగా భావిస్తున్నానని హర్షం వ్యక్తం చేశారు. సోమవారం నియోజకవర్గంలోని పలు విద్యాలయాలకు పెద్దపీట వేస్తూ దాదాపు 5 కోట్ల 92 లక్షల నిధులతో నూతన నిర్మాణాలకు శ్రీకారం చుడుతున్నామని ఆయన పేర్కొన్నారు. karampudi మండలం కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నూతన భవన నిర్మాణాలకు 1 కోటి 59 లక్షలు, దుర్గి మండల కేంద్రంలో కస్తూర్బా గాంధీ మోడల్ హైస్కూల్ నూతన భవన నిర్మాణాలకు 1 కోటి 52 లక్షలు, వెల్దుర్తి కస్తూర్బా గాంధీ పాఠశాలలో నూతన భవనాలకు 1 కోటి 8 లక్షలకు శంకుస్థాపన జరగనున్నట్లు ఆయన వెల్లడించారు. శంకుస్థాపన కార్యక్రమాల్లో ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, క్రీడా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు, palnadu జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ బాబు తదితరులు ముఖ్య అతిథులుగా హాజరవుతారని ఆయన వివరించారు. మహానాడు విజయవంతం చేయండి. సోమవారం సాయంత్రం macherla పట్టణం మానుకొండ కళ్యాణ మండపంలో జరిగే నియోజకవర్గ మహానాడును జయప్రదం చేయాలని పసుపు శ్రేణులకు ఎమ్మెల్యే జూలకంటి పిలుపునిచ్చారు. అతిరథ మహారథులు ముఖ్య అతిథులుగా హాజరవుతున్న మహానాడుకు స్థానిక పార్క్ సెంటర్ నుంచి భారీ ర్యాలీతో టీడీపీ శ్రేణులు ఆహ్వానం పలకాలని ఆయన కోరారు. పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి ఉత్సవాల్లో పెద్ద ఎత్తున హాజరై మహానాడును విజయవంతం చేయాలని కోరారు. సిరిగిరిపాడులో వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలలో క్రీడాకారులు, క్రీడాభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి కోరారు. సోమవారం సాయంత్రం ప్రారంభమవుతున్న ఈ టోర్నమెంట్ను ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్, మంత్రులు సత్యకుమార్, రాంప్రసాద్ రెడ్డి, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, శాప్ చైర్మన్ రవినాయుడుతో పాటు పలువురు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభిస్తారని ఆయన పేర్కొన్నారు. నియోజకవర్గంలో కనీవిని ఎరగని స్థాయిలో ప్రప్రథమంగా జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్న ఈ వాలీబాల్ టోర్నమెంట్ యువతలో ఖచ్చితంగా క్రీడా స్ఫూర్తి నింపుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర టీడీపీ ఎస్టీ సెల్ అధ్యక్షులు ఎం తారు నాయక్, టీడీపీ సీనియర్ నాయకులు యనుమల కేశవరెడ్డి, పట్టణ అధ్యక్షులు కొమెర దుర్గారావు తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
macherla నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయటం, అలాగే macherla మినీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించటం, అలాగే సిరిగిరిపాడు గ్రామంలో జాతీయ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ మొట్టమొదటిసారిగా palnadu లో నిర్వహించడం అనేవి ఈ మూడు ముఖ్య అంశాలు. గౌరవ విద్యాశాఖ మంత్రులు నారా chandrababu, నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో అందరూ కూడా హాజరై విజయవంతం చేయాలని, నాయకులు ఇచ్చే సందేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో పార్టీ అభివృద్ధి కోసం మనం అందరం కూడా పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి మరి వారు వారి విలువైన సందేశాలను కూడా రేపు అందిస్తారు. ఈరోజు మనం తిరంగ యాత్రని చేపట్టాం. ఉండాలి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నా తారక రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనందరం కూడా 27, 28, 29 కడపలో మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. దానికి మరి సభ్యులు కూడా హాజరు కావాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా అనగా మే 19వ తారీఖున macherla నియోజకవర్గంలో వివిధ విద్యాశాఖల నిర్మాణాలకు శంకుస్థాపన కార్యక్రమం, అలాగే macherla మహానాడు కార్యక్రమం, అలాగే సిరిగిరిపాడు గ్రామంలో మొట్టమొదటిసారిగా మన palnadu ప్రాంతంలో జాతీయ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్లకి ప్రారంభోత్సవం. ఈ మూడు అంశాలు ఈ ముఖ్య అతిథులుగా గౌరవ పార్లమెంట్ సభ్యులు, ప్రతి పౌరుడు కూడా బాధ్యతాయుతంగా మెలగాల్సిన సమయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఈశాన్య భారతంలో ఏం జరుగుతూ ఉందనేది. అనేక కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు చైనా వాడు, ఒకవైపు బంగ్లాదేశ్, ఒకవైపు పాకిస్తాన్, ఎన్నున్నా కానీ మొక్కవోని ధైర్యంతో ఈరోజు భారతీయుల్ని మరి ధైర్యాన్ని, శక్తిని స్ఫూర్తిగా తీసుకొని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఈరోజు మన త్రివిధ దళాలు ఎంతో సాహసోపేతంగా మరి పనిచేస్తూ శతాబ్దాలు కష్టపడి పోరాటం చేసి మనం సంపాదించుకున్న స్వాతంత్రాన్ని, దేశ సమగ్రతను, సమైక్యతను, అభివృద్ధిని కాపాడుకోవటం కోసం నరేంద్ర మోడీ గారి కృషి మరి అద్వితీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి స్కూలు కూడా పరిశుభ్రంగా, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలని మరి నారా లోకేష్ గారు సంకల్పంలో భాగంగా macherla నియోజకవర్గంలో మరి karampudi కేజీబీవి స్కూల్కి ఒకటి పాయింట్ అంటే 159 లక్షల రూపాయలు, దుర్గి కేజీబీవీకి 152 లక్షలు, మోడల్ స్కూల్కి 173 లక్షలు, అలాగే వెల్దుర్తి కేజీబీవీకి ఒకటి పాయింట్ అంటే 180 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది.